హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మా ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీ నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే మీ జీవాలు ఇలా అమ్మకానికి పెట్టాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డం పట్టుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు లేదంటే 3 నిమిషాలు నీట్గా వీడియో చేసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలు అయితే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఇంకా పొట్టేళ్ళైనా మేకపోతలు అయితే ఎన్ని పొట్టేళ్ళు ఉన్నాయి, ఎన్ని మేకపోతులు ఉన్నాయి, వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు అనేది నీట్గా రాసి కింద టైటిల్లో అనేది నా నంబర్ వెంకీ అని ఉంటుంది. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అనేది నేను అప్లోడ్ చేస్తాను. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ అనేది పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్కి అనేది కాల్ చేసి మీ విలేజ్ అయితే మీ విలేజ్, ఫామ్ అయితే ఫామ్ దగ్గరకు వచ్చి మీ జీవాలు అనేది కొని తీసుకెళ్తారు. ఓకేనా? ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి పొట్టేలు అనేది మొత్తం టోటల్ ఈ కట్ట అనేది మనకి 38 పొట్టేళ్ళు అయితే మనకు అమ్మకానికి ఉన్నాయి. 38 పొట్టేళ్ళు ఏజ్ వచ్చేసి మనకి అన్న వాళ్ళు వచ్చేసి 7 నెలలు 8 నెలలు, 7 మంత్స్ 8 మంత్స్ అనేది పొట్టేళ్ళు. మొత్తం 38 పొట్టేళ్ళు అయితే మనకు అమ్మకానికి ఉన్నాయి. బ్రదర్ వచ్చేసి మనకి లైవ్ వెయిట్ అనేది 30 నుంచి 35 కిలోలు బ్రదర్, 30 నుంచి 35 కిలోలు అనేది వస్తాయి అని చెప్పున్నాడు అన్న. ఈ మొత్తం కట్ట మనకి 38 పొట్టేళ్ళు జత ప్రైజ్ అనేది మనకి 26,500గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం చేసుకోవచ్చు. ఇది అడ్రస్ వచ్చేసి మనకి నంద్యాల డిస్టిక్ ఆత్మకూరు దగ్గర బ్రదర్. నంద్యాల డిస్టిక్ ఆత్మకూరు దగ్గరలో అయితే మనకి ఈ పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. కింద టైటిల్ అన్న నెంబర్ పెడితే అన్న నెంబర్కి అనేది కాల్ చేయండి. ప్రతి ఒక్కరికి ప్రతి వీడియోలో కూడా చెప్తాను బ్రదర్. నేను ఏం చెప్తానంటే వీడియోలో చూసేదానికంటే లైవ్లోకి వెళ్ళి చూసుకోండి. పొట్టేళ్ళే కాకుండా గొర్రెలైనా మేకలైనా ఏవైనా సరే వీడియోలోకి లైవ్లోకి చాలా డిఫరెంట్ తేడా అనేది ఉంటుంది. కాబట్టి ఎవరైనా సరే మన ఛానల్లో వీడియో చూసి జీవాలు కొనాలనుకున్నప్పుడు కింద టైటిల్లో అన్న వాళ్ళ నెంబర్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. అన్న వాళ్ళ నెంబర్ కాల్ చేయండి. లైవ్లోకి వెళ్ళండి. గొర్రెలు మేకలు అయితే వాటికి పొల్లు ఉన్నాయా, ఏదైనా గుడ్డి కళ్ళు ఏదైనా ఉన్నాయా, పాలు వస్తున్నాయా లేదా ప్రతిదీ చెక్ చేసుకోండి. ఈ ఫోన్లో అడ్వాన్స్లు వేసుకోవడం, ఫోన్లో బేరాలు చేసుకోవడం చేయొద్దు బ్రదర్. ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. ఏదైనా సరే లైవ్లోకి వెళ్ళి చూసి మీకు నచ్చిన తర్వాత బేరం అనేది చేసుకోండి. మొత్తం టోటల్ మనకి 38 పొట్టేళ్ళు జత అనేది మనకి 26,500 చెప్పారు. ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇది ఇంకోసారి అడ్రస్ కూడా చెప్పాను. ఇది మనకి నంద్యాల జిల్లా ఆత్మకూరు దగ్గర అనేది ఉన్నాయి. అన్న నెంబర్కి కాల్ చేసినట్టు పూర్తి అడ్రస్ అనేది అన్న ఫోన్లోనే చెప్తారు. ఏదైనా సరే వీడియోలోకి వెళ్ళి వీడియో చూసి కొనొద్దు, ఇప్పుడు కూడా లైవ్లోకి వెళ్ళి చూసి మీకు నచ్చిన తర్వాత కొనుక్కోండి. ఎందుకు చెప్తున్నానో మీరు అర్థం చేసుకోండి. ఈ ఫోన్లో అడ్వాన్స్లు వేసుకోవడం, ఫోన్లో బేరాలు అనేది చేసుకోవద్దు. ఏదైనా లైవ్లోకి దగ్గరికి వెళ్ళి చూసి కొనుక్కోండి. మీ దగ్గర ఏదైనా అమ్మకానికి ఉండే జీవాలు ఏదైనా మీరు ఇలా అమ్మకానికి పెట్టుకోవాలనుకుంటే ఒక వీడియో మన నెంబర్కి అనేది పంపించండి. మీకు సేల్ చేసే విధంగా నేను చూస్తాను. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.